శ్రీకాకుళం జిల్లాలో గత 10 రోజులుగా కురుస్తున్న వర్షాలకైతే శ్రీకాకుళం జిల్లా అంతటా కూడా సీజనల్ వ్యాధులపైన అయితే బారిన పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రస్తుతానికి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 38 మండలాల్లో కూడా ఆ మలేరియా, డెంగ్యూ జ్వరాలు, సీజనల్ వ్యాధి, వైరల్ ఫీవర్లు కూడా తారస్థాయిగా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే జీసేడు మండలంలో దాదాపుగా 70 కుటుంబాలకు కూడా డెంగ్యూ జ్వరాలు అయితే సోకే పరిస్థితి అయితే కనిపించింది. వాళ్ళంతా కూడా ఇప్పటికే రిమ్స్ హాస్పిటల్లో చికిత్స కూడా పొందుతున్నారు. అయితే మనతో పాటు మాట్లాడడానికి శ్రీకాకుళం జిల్లా డిఎంహెచ్ఓ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగే మీనాక్షి మేడం గారు, ఆయన అడిగి మరి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, సీజనల్ వ్యాధికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఈ వ్యాధి నివారణ కోసం ఎటువంటి డ్రగ్స్ వాడుతున్నారు?
శ్రీకాకుళం జిల్లాలో గత వారం రోజులుగా పడిన వర్షాల కారణంగా మలేరియా జ్వరాలు బాగా పెరిగాయండి. కొత్త కేసులు నమోదు అవుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మనకి ఈ వారంలో 10 కేసులు మనకి నమోదు అయ్యాయి ఆల్రెడీ. డెంగ్యూ కేసులు అయితే కొత్తగా ఏమీ మనకి నమోదు అవ్వలేదండి. సో అన్ని మామూలు వైరల్ జ్వరాలు మాత్రం ఎక్కువగా ప్రతి ఇంటా కనిపిస్తూ ఉన్నాయి. సో మనం already rapid response టీమ్స్ని ఏర్పాటు చేసుకున్నాం జిల్లా స్థాయిలోన, అలాగే పిహెచ్సి లెవెల్లో కూడా. ఎక్కడ ఏ కంప్లైంట్ వచ్చినా సరే, డయేరియా రాని, ఫీవర్ రాని, వెంటనే అక్కడ ఈ టీం వెళ్తుందండి. ముందు పిహెచ్సి స్థాయి టీం అంటే ముందు ANM, ASHA, next PHC rapid response team వెళ్తుందండి. వాళ్ళు చూశాక డిస్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ రాగానే మన డిస్ట్రిక్ట్ టీం కూడా వెళ్ళి కారణం ఏమై ఉంటుంది ఈ ఫీవర్కి, దేనివల్ల ఈ ఫీవర్స్ వస్తున్నాయి, మలేరియా, డెంగ్యూనా, చికెన్ గునియానా, లేదా వైరల్ ఫీవరా, ఏ ఫీవర్లు అనేది టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. అలాగే మెడికల్ క్యాంప్స్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా పాజిటివ్ కేసు వస్తే వెంటనే మనం ఫోకల్ స్ప్రేయింగ్ చేయిస్తున్నాం. అలాగే ఎంపీడీఓ సహాయంతో ఫాగింగ్ కూడా చేయిస్తున్నామండి. శానిటేషన్ మీద కూడా ప్రత్యేక దృష్టి సారించాం. సో ప్రతి ఫ్రైడే డ్రైడే యాక్టివిటీసు అట్లా ప్రతి ఒక్కటి మీద ఈ వెక్టార్ కంట్రోల్ యాప్ కూడా ప్రతి దగ్గర ఎక్కడైనా నిల్వ నీరు ఉన్నా ఏదున్నా సరే అన్నిటి మీద కూడా మనం దృష్టి సారించామండి. ఎక్కువగా టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం 2,90,000 దాకా మనం బ్లడ్ స్మియర్స్ తీయడం జరిగిందండి. సో మనం తీయడం వల్ల మనకి ఎక్కడ కూడా అండర్ రిపోర్టింగ్ లేకుండా ఉన్న కేసులన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మనం అంటే కంట్రోల్లోనే పెట్టగలుగుతున్నాం. డెత్స్ రాకుండా చూసుకోవడం మన బాధ్యత అండి. సో వెంటనే అర్లీగా డయాగ్నోసిస్ చేసి వాళ్ళకి రిఫర్ చేయడం కానీ, లేదా మన వల్ల అయితే మన పిహెచ్సి లెవెల్లో అయితే ట్రీట్మెంట్ ఇవ్వడము, చాలా తక్కువ కేసులు రిఫర్ చేయబడుతున్నాయండి. అన్నిటికీ ఇంచుమించు పిహెచ్సి డాక్టర్ స్థాయిలోనే అన్ని రకాల మందులు కూడా అవైలబిలిటీ ఉండడం వల్ల అక్కడనే ట్రీట్మెంట్ జరగడం జరుగుతుంది. అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారండి. డెత్స్ అంటూ ఏమీ మనకి జరగలేదండి.
అంటే కంచిలి, ఇచ్చాపురం, మందస ప్రాంతాల్లోనూ రిమ్స్ హాస్పిటల్కి తరలిస్తున్న మార్గం మధ్యలోనే ఒక ఇద్దరు డెంగ్యూ జ్వరంతో మృతి చెందడం జరిగింది. దీనిపై మీరు అంటే అక్కడ ఉన్న కేసులో అందుబాటులో మందులు లేక అని చెప్తున్నారు అక్కడ, దీనిపై మీరేమంటారు?
మీరు చెప్పిన ఈ రెండు కేసులు కూడా డెంగ్యూ మరణాలు అయితే కావండి. సో రెండోది, డెంగ్యూకి ట్రీట్మెంట్ అంటూ ఉండదండి. దానికి సపోర్టివ్ ట్రీట్మెంటే, మనం సలైన్స్ పెట్టడము, మంచి భోజనము అలాంటి చూడము. ఏదైనా కాంప్లికేషన్ వస్తే ప్లేట్లెట్స్ తగ్గాయనుకోండి, ప్లేట్లెట్స్ పెట్టడము, ఇలాంటిదే ట్రీట్మెంట్ డెంగ్యూకి. ఒక ప్లేట్లెట్స్ పెట్టడం లాంటి పిహెచ్సిలో జరగకపోవచ్చు, కానీ మిగిలిన డ్రగ్స్ అన్ని సపోర్ట్ ట్రీట్మెంట్, సలైన్లు కానీ ఇతర యాంటీబయాటిక్స్ కానీ అన్నీ కూడా సర్ప్లస్గా ప్రతి పిహెచ్సిలో కూడా అందుబాటులో ఉన్నాయండి.
మేడం, చూసుకుంటే టెక్కలి పట్టణ ప్రధాన హాస్పిటల్లో అంటే అక్కడ సిబ్బంది కొరత కానీ మెడిసిన్ కూడా కొరత అని చెప్పేసి స్వయంగా పేషెంట్లు ఆరోపిస్తున్నారు. దీనిపై ఏమంటారు?
అది సెకండరీ హెల్త్ పరిధిలో ఉంటుందండి, జిల్లా హాస్పిటల్ మా పరిధిలో ఉండదు. మాదంతా ప్రైమరీ వైద్యం అండి. ప్రైమరీ వైద్యం మా కింద పిహెచ్సిలు వస్తే ప్రతి పిహెచ్సి మేము ఆల్రెడీ చూసుకున్నామండి. డ్రగ్స్ ఉండాలి, అలాగే కిట్స్, డయాగ్నోస్టిక్ కిట్స్. సో ప్రతి బ్లడ్ స్మియర్ కిట్స్ అనమాట. మనం ఎంత కావాలంటే అంతకంటే సర్ప్లస్గా మనం సప్లై చేయడం జరిగింది. బ్లడ్ టెస్టులు మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా 2,90,000 చీరలు మేము బ్లడ్ టెస్టులు చేయించామంటే ఎన్ని కిట్స్ మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే డెంగ్యూ కిట్స్ కూడా చేయిస్తున్నాం. ఎలిజాగా ఇంకా డౌట్గా ఉంటే వాళ్ళందరికీ కూడా ఎలిజా టెస్టులు, రిమ్స్లో ఎలిజా టెస్ట్ అంటే సీరం టెస్ట్ కూడా మనకి ఫెసిలిటీ ఉంది మన జిల్లాకి. సో అక్కడికి కూడా కన్ఫర్మేషన్ అంటే NS1లో కానీ NS1 kits మా పిహెచ్సిలో ఉన్నాయి. అది ప్రాథమికంగా డెంగ్యూ అని డౌట్ ఇస్తుంది. అది డౌట్ వచ్చిన వెంటనే ఆ కేసు శాంపుల్ని మళ్ళీ మనం ఎలిజా టెస్ట్కి జీజీహెచ్కి పంపించడం జరుగుతుంది. అక్కడ కూడా కన్ఫర్మేషన్ అయితేనే అది డెంగ్యూ పాజిటివ్ అండి. కేవలం అంటే ప్లేట్లెట్స్ తగ్గాయి అంటే అది డెంగ్యూ అవ్వాలని లేదు, చాలా రకాల హెల్త్ కండిషన్లో ప్లేట్లెట్స్ తగ్గుతూ ఉంటాయి. సో డెంగ్యూ అవునా కాదని కన్ఫర్మ్ చేసేది ఓన్లీ ఎలిజా టెస్ట్ అండి. ఎలిజా టెస్ట్ ద్వారా కన్ఫర్మ్ అయితేనే మనకు అది డెంగ్యూ పాజిటివ్ కేసుగా మనం నిర్ధారిస్తామండి.
ఇది మొత్తంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా 2,90,000 శాంపుల్ కలెక్ట్ చేసి వాటి పరీక్షల నిమిత్తం చేసాం. అయితే ఎవరికి ఎటువంటి ప్రాణహాని కలగకుండా మేమైతే ఖచ్చితంగా దానిపై ఆ చర్యలు అయితే తీసుకుంటాం. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే శానిటేషన్ అంటే సమస్యాత్మక గ్రామాలన్నీ కూడా పూర్తిగా శానిటేషన్ చేసి బ్లీచింగ్ అనేది చల్లి ఎక్కడ వాటర్ నిరంతరం స్టాక్ ఉన్న ప్రాంతాలు చూసి గుర్తించి వాటిని క్లియర్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్తున్నారు శ్రీకాకుళం జిల్లా వైద్య అధికారి బొడ్డేపల్లి మీనాక్షి మేడం. అయితే శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా కొన్ని ప్రాంతాల్లో సమస్యాత్మకంగా సీతంపేట అలాంటి మన్యం ప్రాంతాల్లో ఇప్పటికీ ఇలాంటి విష జ్వరాలు అయితే ప్రజలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకు కూడా ఖచ్చితంగా మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేసి ఆ వ్యాధులు నిర్మూలించడానికి ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, శ్రీకాకుళం.